ఓయ్, హ్యాపీ బర్త్డే.
ఇది మా అమ్మాయి బర్త్డే వీడియో. ఈ డ్రెస్ అసలు కృష్ణాష్టమికని ఆ నైట్ అంతా కుట్టాను. ఆ స్టిచ్చింగ్ వీడియో పోస్ట్ చేశాను. కానీ ఇది కృష్ణాష్టమి కోసం ఆ నైట్ అంతా కుడితే తను వేసుకోను అనేసింది. ఆ నెక్స్ట్ బర్త్డేకి సెట్ చేస్తాను ఈ డ్రెస్ని. బర్త్డే 25th అయింది మొన్న. సో వీడియో ఈరోజు పోస్ట్ చేస్తున్నా. ఎంత నేను రెడీ చేస్తుంటే ఎంత చక్కగా కూర్చుందో, నాకు అది పెట్టమ్మా ఇది పెట్టమ్మా అని. కానీ ఈ డ్రెస్ నేను స్టిచ్ చేస్తున్నప్పుడు నాకు చాలా డౌట్ వచ్చింది. అంటే సెట్ అవుతుందో అవ్వదో, ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో అని అనిపించింది. కానీ నాకు ఒక్కటే అనిపించింది, చాలామంది లైఫ్లే పోతున్నాయి ఇక్కడ, ఒకసారి పోతే ప్రమాదం ఏం లేదులే అని నేను ఇంకా ధైర్యం చేసి కట్ చేశాను. ఓకే, సెట్ అయింది. అంటే చిన్న చిన్న వాటికి ప్యాచ్ వర్క్ చేశాను. అంటే షోల్డర్స్ జారుతున్నాయని కొంచెం పట్టేసి అప్పుడు లేసేసి అలా సెట్ చేశాను. ఓకే, పర్వాలేదు అని అనిపించింది ఫస్ట్ టైము. నెక్స్ట్ టైం నుంచి ఆ మిస్టేక్ కాకుండా చూసుకోవచ్చు అని అనుకున్నా. ఏదైనా ఒకసారి తప్పు జరిగితేనే కదా నెక్స్ట్ దాన్ని క్లియర్ చేసి ఆ మిస్టేక్ కాకుండా చూసుకుంటాం. బర్త్డే కదా, మేడం చాలా స్పెషల్గా ఫీల్ అవుతున్నారు. అందరి ఆశీర్వాదాలు తీసుకుంటుంది. నాకు చాలా బాగా నచ్చింది. నా చేతులతో కుట్టిన లంగా జాకెట్ వేసుకుంటే, నా కూతుర్ని చూస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. మేము <laughs> ఎంత చక్కగా తీసుకుంటుందో.